దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండినట్లయితే, దేవుడు మనకి తోడుగా ఉండినట్లయితే మనం ఎక్కడికి వెళ్ళినా సరే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన కనుక మనకి తోడుగా ఉంటే, ఆయన కనుక మనకి సహాయం చేస్తే, ఆయన యొక్క సహవాసము మనతో ఉండినట్లయితే మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన బ్రతుకుల్లో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు మోషే గారితో అంటున్నాడు, ఇదిగో మోషే, ఈ యొక్క ప్రజల్ని నువ్వు ఐగుప్తు నుంచి నువ్వు తీసుకెళ్ళు అని అన్నప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు. అందుకు ఆయన మోషే దేవుణ్ణి అడుగుతున్నాడు, అందుకు ఆయన నా సన్నిధిని నీకు తోడుగా వచ్చును. అయ్యో దేవా, మీరు నాకు తోడుగా ఉండండి, మీరు నన్ను నడిపించండి, నాకు సహాయం చేయండి అని మోషే గారు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో దేవుడు నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేది అనగా. అవును కదండి, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధి మనకున్నప్పుడు మనకి విశ్రాంతి ఉంటుంది. అందుకన్నాడు మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకుని పోకము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలనే కదా. అవును కదండి, మనం సంతోషంగా ఉండాలంటే, విశ్రాంతి పొందుకోవాలంటే, శాంతిని పొందుకోవాలంటే, సమాధానాన్ని పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఇదిగోండి మనం దేవుని యొక్క ఆ సన్నిధిని మన తోడుగా ఉంటే అదే కదండి మనం అడుగుతున్నాడు కదా, నా ఎడల నీ ప్రజలను నీకు కటాక్షం కలిగిదని దేనివల్ల నీకు తెలుస్తుంది? నీవు మాతో వచ్చుట వల్లనే కదా. కరుణ, కటాక్షము, దయ, జాలి, ప్రేమ ఆయన మనతో వస్తున్నప్పుడు, ఆయన యొక్క సన్నిధి మనకు తోడుకుంటున్నప్పుడు, ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీకు దేవుడు గనక తోడుగా ఉండినట్లయితే, దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా వచ్చు ఆ దేవుని సన్నిధి కనుక ఉండినట్లయితే మన జీవితాల్లో సంతోషం ఉంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెహోషువ గ్రంథంలో మొదటి అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం అనేక సార్లు మనం విన్నాం.
ఆయన అంటున్నాడు, ఇదిగో యెహోషువ, నువ్వేం భయపడకు, బాధపడకు, దిగులు పడకు. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేడు. ఎందుకు? యెహోషువ ఏమన్నా ఇదేనుడనా? కానీ దేవుడు తోడుగా ఉంటే ఎవ్వడు కూడా, దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగుంటే మనం బ్రతికే దినాలన్నీ కూడా ఎవ్వడు కూడా మన ఎదుట నిలబడలేడండి. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నీతిగా, న్యాయముగా, యథార్థంగానండి, నిస్వార్థంగా, అదే మానవత్వము మనకున్నటువంటి లక్షణం. గొప్పవారిని ప్రేమించటము, చిన్నవారినేమో పనికిరా పట్టించుకోకపోవటం ఉండకూడదండి. డబ్బులు ఇచ్చే వాళ్ళకే డబ్బాలు కొట్టడం కాదు, అది కాదు ప్రాముఖ్యం. దేవుని యొక్క ప్రేమని మనం కనపరిస్తే వాడు చిన్నోడైనా, పెద్దోడైనా, ధనవంతుడైనా, దరిద్రుడైనా సరే మనం వారిని ప్రేమిస్తే, మానవత్వాన్ని చూపిస్తే, మంచితనాన్ని కలిగి మనం జీవిస్తే దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా వచ్చి, దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుందండి. లేకపోతే నీకు ఎంత ఉంటే ఏంటి, ఎంత వాక్యం ఉంటే ఏంటి, దేవుని యొక్క తోడు, దేవుని యొక్క సన్నిధి నీకు కూడా రాకపోతే. అందుకని అంటున్నాడు, ఇదిగో ఈ ధర్మశాస్త్ర గ్రంథము నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు. అవును కదండి, దేవుని యొక్క తోడు మనకు ఉండాలంటే, దేవుని యొక్క సన్నిధి మన కూడా రావాలంటే, దేవుడు మనకిచ్చినటువంటి జీవగ్రంథంలో ప్రతి వాక్యాన్ని మనం అనుసరించి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించినట్లయితే వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు. దేవుడు ఏదైతే చెప్పాడో అది చెయ్యాలి. నాయన ఇది చేయొద్దు, అమ్మా నువ్వు ఈ మాటలు కుట్టినట్టు మాటలు మాట్లాడొద్దు, ఇదిగో నీ మోహపు చూపులను చూడొద్దు. దేవుడు నీకు చెప్పినప్పుడు మనం వినాలండి. అదే అంటున్నాడు ఆయన. ఆయన చెప్పినటువంటి ప్రకారము, వ్రాయబడిన ప్రకారం నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దీన్ని ధ్యానించినట్లా యెహోషువతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా మనం నడుచుకుంటే దేవుని యొక్క సన్నిధి కాంతి, సన్నిధి మనకు తోడుగా ఉంటుంది అని అంటున్నాడు. దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును, తోడై ఉండును. దేవుని యొక్క సన్నిధి నీకు ఉంటుంది.
మనం ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయనలో జీవిస్తున్నప్పుడు, ఆయన కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు. అందుకే ఏలియా గారు కూడా అంటారు కదండి, నేను ఎవని సన్నిధిలో నేను నిలిచి ఉన్నానో. మనం ఎవరి సన్నిధిలో నిలిచి ఉన్నామండి? ఒకసారి ఆలోచించండి, ఎక్కడ నిలిచి ఉన్నాం? దేవుని యొక్క సన్నిధిలో నిలిచి ఉంటే, దేవునితో ఉంటే, మనం ఆయన మార్గంలో నడుచుకున్నట్లయితే మనము భయపడవలసిన పని లేదు. నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడండి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది, మనతో ఉంటుంది. ఎప్పుడు దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ప్రవర్తించినట్లయితే, ఏదో చెప్పేసి నేను చెప్పేశాను కదా, నా పని అయిపోయింది కదా అనుకుంటాం కాదండి. వాక్యం చెప్పామంటే దాన్ని మనం పాటించాలి, ప్రవర్తించాలి. మన జీవితంలో అన్వయించుకున్నట్లయితే, అనుసరించి నడుచుకున్నట్లయితే అప్పుడండి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అందుకే కదా యెహోషువ ప్రార్థన చేస్తే యుద్ధ సమయంలో, ఇదిగో సూర్యుడా నీవు ఆగిపో అన్నప్పుడు, మరి సూర్యుడు చంద్రుడు గిబియోనులోను అలాగే అయ్యాలోయలోను ఆగిపోయారంటే నిజంగా ఎందుకండి? దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క తోడు ఎవరికున్నది? సూర్యుడు నీవు గిబియోనులోను నిలువము, చంద్రుడా నీవు అయ్యాలోయలో నిలువము. ఎందుకండి? మనం ఏమి అడిగినా సరే దేవుడు దయచేస్తున్నాడు. దేవుడు మనకు తోడుగున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధి మనకున్నప్పుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇదిగో మోషే గారు అడుగుతున్నారు, నీ సన్నిధి, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుడు అంటున్నాడు, నువ్వేమీ భయపడకు, కంగారు పడకు మోషే, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. నువ్వు నా సన్నిధిలో ఉంటావు, నేను నీకు తోడుగా ఉంటాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అనాలోచితంగా ఆలోచించకుండా ఇదిగో సంపూర్ణంగా మనం దేవుడి మీద ఆధారపడి దేవుని యందు భయము భక్తి కలిగి దేవుడు ఏదైతే చెప్పాడో వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే, సమస్తమును ఆయన చూస్తున్నాడని నువ్వు దేవునికి లోబడినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, నిష్కపటమైనటువంటి నిస్వార్థమైనటువంటి మనసు కలిగి, భక్తి కలిగి, భయము కలిగి నువ్వు జీవిస్తే, మనం ఏ విషయంలో కూడా భయపడకుండా ధైర్యంగా ఉంటే, యెహోషువకి తోడే ఉన్న దేవుడు, మోషేకి ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా ఉన్నదన్న దేవుడు, ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధి, ఆయన యొక్క తోడు, ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క భద్రత మనకు కూడా ఉంటుంది. ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన సన్నిధి మనకు ఉండినట్లయితే మనకు శాంతి, విశ్రాంతి, సమాధానము, సంతోషము, నెమ్మది, ఆదరణ కలుగుతుంది. అటువంటి కృప కాపుదల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మోషే అడిగినప్పుడు ప్రభా, ఇదిగో నువ్వు మాతో తోడుగా రావాలి. అలాగే ప్రభా, నీ సన్నిధి కాంతి ప్రభా, నీ సన్నిధి మాకు తోడే ఉన్నట్లయితే మాకు విశ్రాంతి ప్రభా, సమాధానం ప్రభా. ఇదిగో తండ్రి, బారాకు కూడా ప్రభా, దెబోరాను ప్రభా సిసెరాతో యుద్ధానికి వెళ్తున్నప్పుడు నీవు వస్తే నేను వెళ్తానన్నాడు అయ్యా. దెబోరా నేను కూడా నీ తోడు వస్తానని అన్నప్పుడు వారు ఇరువురు కూడా కలిసి వెళ్ళారు. యుద్ధం వారికి నువ్వు యుద్ధంలో విజయాన్ని కలిగజేసినట్లు గొప్ప దేవుడు. అవును ప్రభా, నీవు మాకు తోడుకున్నప్పుడు, నీ సన్నిధి మాకు ఉన్నప్పుడు అయ్యా మాకు విజయము ప్రభా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధి మాకు తోడుగా ఉండి నడిపించి నీ కృపలో భద్రపరచమని. అనేక మంది అనారోగ్యంగా ఉన్నారు, మీరు ముట్టండి, స్వస్థపరచండి. నీ సేవకుల్ని మీరు తాకండి, స్వస్థత కలిగి చేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించండి. మీ యొక్క సలహాలు కూడా కామెంట్ బాక్స్లో, ఇదిగో మీరు వాక్యం ఇలా చెప్తే బాగుంటుంది, ఇదిగో ఈ వాక్యం ఇలాగా అని సలహాలు ఇస్తే మంచిదండి. ఎందుకంటే ఇది దేవుని యొక్క వాక్యము, ఇది మహాసముద్రము. అంతా మనకు తెలుసని మనం అందులుగా ఉండకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎవరు చెప్పినా వినాలి. కనుక మీ సలహాలు, మీ సూచనలు కూడా కామెంట్లో మీరు తెలియచేయండి. నన్ను కూడా మీరు బలపరచండి. వాక్యాన్ని మీరు విని అనేక మందికి వినిపించి అనేక మందిని మీరు బలపరచండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you all.